Hi friends, welcome to Kowsalya Boutique. ఈరోజు వీడియోలో ఈ Blouse cutting చూద్దామండి. బ్లౌజ్ని ఒకసారి చూడండి. చూస్తే చెస్ట్ దగ్గర తక్కువ ఉంది. చెస్ట్ దగ్గర వచ్చేసరికి థర్టీ ఎయిట్ ఉంది. వేస్ట్ దగ్గర వచ్చేసరికి కూడా థర్టీ ఎయిట్ ఉంది. ఓకేనా? ఇట్లా లాగితే థర్టీ ఎయిట్ ఉంది. ఇప్పుడు థర్టీ ఎయిట్ అంటే పైనుంచి కిందకు ఒకేలాగా ఉందని, అంటే ఇంకా ఇది ఒక రకంగా చెప్పాలంటే చెస్ట్ దగ్గర కంటే వేస్ట్ దగ్గర ఎక్కువ ఉన్నట్టుంది. లెంత్ వచ్చేసరికి ఫిఫ్టీన్ ఇంచెస్ ఉంది. ఓకేనా? లెంత్ వచ్చేసరికి ఫిఫ్టీన్ ఇంచెస్ ఉంది. ఫిఫ్టీన్ ఇంచెస్ నెక్ విడ్త్ వచ్చేసరికి మనకి త్రీ అండ్ హాఫ్ ఉంది. ఓకేనా? త్రీ అండ్ హాఫ్ ఉంది. అంటే బ్యాక్ నెక్ వచ్చేసరికి పదిహేనులో నుంచి మూడున్నర తీస్తే పదకొండున్నర ఉంది. పదకొండున్నర కామెంట్ చేస్తున్నారండి. లెంత్ పది కాకుండా పదకొండున్నర, పన్నెండు, పదకొండు అలా ఉన్నప్పుడు ఎంత పెట్టాలి షోల్డరు ఎలాగూ అని అడుగుతున్నారు. ఓకేనా? ఇది వచ్చేసరికి చూడండి, చెస్ట్ పార్ట్ అసలు ఏం బాగాలేదన్నారు కస్టమర్, షోల్డర్ జారిపోతున్నాయని ప్రాబ్లము. ఇంకటి ఏం చెప్పారంటే ఇది వచ్చేసరికి చెస్ట్ దగ్గర నొక్కేస్తున్నాను చూడండి. ఇక్కడ షేప్ బెల్ట్, ఇక్కడ షేప్ బెల్ట్ పైన చూడండి, ఈ చెస్ట్ దగ్గర ఇలా చిన్న సైజు, కప్పు సైజు చాలా చిన్నగా ఉంది. ఇలా ఉంటే చెస్ట్ ఎలా సరిపోద్ది? సరిపోదు. ఇలా ఉన్నప్పుడు చెస్ట్ పార్ట్ ఎంత పెట్టాలి అనేది మనకు తెలియాలి. ఏ సైజుకి ఎంత పెట్టాలి, వీళ్ళకి ఎంత పెట్టాలి. ఒకటి ఏంటంటే ఇది చూస్తుంటే పైనుంచి కిందకు ఒకేలాగా అనిపిస్తుంది కదా, యాక్చువల్గా బ్లౌజ్ అలా లేదు. నేను మనిషిని కూడా చూశాను కాబట్టి ఆవిడ చెప్పిన ప్రాబ్లమ్స్ ఇవి. ఓకేనా? ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. వేస్ట్ సైజ్ వచ్చేసరికి ఇవి నాలుగు పార్ట్స్ సమానంగా ఉండాలి. నాలుగు పార్ట్స్ సమానంగా లేవు. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ, అదే ఎట్లా పడితే అలా ఉన్నాయి. ఇది ఎక్కువ ఉంది, ఇది తక్కువ ఉంది, ఇది ఇంకా ఎక్కువ ఉంది, అట్లా ఉన్నాయి. నాలుగు సమానంగా లేవు. ఇది ఒకటి. ఓకేనా? బ్యాక్ డాట్స్ వచ్చేసరికి ఇలా వేయకూడదు. అసలు ఈ మధ్యలో సెంటర్ పార్ట్లు కూడా లేవు. ఓకేనా? ఇలా వేయకూడదు బ్యాక్ డాట్స్. ఓకే. ఇంకోటి ఏంటంటే బ్లౌజ్తో ఆది బ్లౌజ్తో చూపించమంటున్నారు కదా, అసలు ఆది బ్లౌజ్ ఇలా ఇస్తే ఇంకా మనం అంటే స్టిచ్ చేయడం వస్తే ఓకే, నేను ఇవన్నీ పట్టించుకొని పట్టించుకోకుండా నా స్టైల్లో ఎలా కట్ చేస్తానో మీకు ఈజీగా చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా ఆన్లైన్ క్లాస్కి జాయిన్ అవ్వాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఓకేనా? ఫీజు వచ్చేసరికి eleven hundred ninety nine rupees అండి. థర్టీ డేస్ క్లాసులు జరుగుతాయి. థర్టీ క్లాసెస్కి eleven hundred ninety nine rupees, per day వచ్చి ఫార్టీ రూపీస్ పడుతుంది. ఇలాంటి బ్లౌజులు వచ్చినప్పుడు ఏంటంటే మనం ఎక్కడితో ఆగిపోతూ ఉంటారనమాట, భయపడుతూ ఉంటారు, అసలు ఇది ఎలా ఉంటే ఇంక ఇది ఎలా కట్ చేయాలి అని. ఇది ఎలాంటిదంటే డబ్బా కటింగ్ అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ డబ్బా కటింగ్ అంటే ఎలా ఉంటుందంటే ఇక్కడ ఒక షోల్డర్ పెట్టేస్తే చెస్ట్ థర్టీ ఎయిట్ అంటున్నాం కదా, nine and half one and half ఖర్చు. ఇక్కడ కూడా nine and half one and half పెట్టేసి ఒక బాక్స్ కొట్టేసి ఇట్లా ఆమ్ హోల్ తీసేసి ఇదనమాట. బ్యాక్ పార్ట్ ఎక్కువ ఉంటుంది, ఫ్రంట్ పార్ట్ తక్కువ ఉంటుంది. అలా కాకుండా నాలుగు పార్ట్స్ సమానంగా ఉండాలి. అప్పుడే మన సైడ్ జాయింట్ చేసినప్పుడు సైడ్ మనకి సైడ్కి ఏంటంటే చంక కింద భాగంలో వచ్చింది. ఇది ఎలా ఉంటుంది అంటే ఫ్రంట్కి వచ్చేసి ఉండిద్ది అనమాట. ఈ బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఫ్రంట్కి వచ్చేసి ఉంటుంది, చెస్ట్ ఏమో బయటకు వచ్చేస్తుందంట, షోల్డర్ జారిపోతుంది, చెస్ట్ పార్ట్ సరిపోవట్లేదు. అసలు చూడండి ఇలా ఉంది. ఇలా ఉన్నప్పుడు మనం దీన్ని మామూలుగా చాలా అందంగా, అంటే ఇవి కస్టమర్ ఫస్ట్ టైం వేరే వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళు మేడం గారు చాలా బాగా కుడతారని తీసుకొచ్చారు.
అయితే ఏంటంటే నేను నాకు ఇచ్చేసి చెప్పారు, ఇది ఇది ప్రాబ్లం అండి, నేను చూస్తానులే, నేను కుట్టిస్తానని చెప్పి తీసుకున్నాను. ఓకేనా? ఇంత లెంత్ వచ్చింది. అదిగాక కష్ట మనకి కామెంట్ చేస్తున్నారు కదా చాలామంది, లెంత్ ఎంత ఉన్నప్పుడు ఎంత పెట్టాలి, నెక్ ఎంత పెట్టాలి, షోల్డర్ ఎంత పెట్టాలి, ఎలా పెడితే షోల్డర్ జారకుండా ఉంటాయో నేను ఈజీగా చెప్తాను. ఓకేనా? చూడండి, ఇప్పుడు ఇది రెండు చూద్దాం, మనం రెండే రెండు కొలతలు చూద్దాం, చూపిస్తాను, దాన్ని బట్టి ఎలా వేయొచ్చు. చూడండి, నడుము వచ్చేసరికి ఎంత ఉందంటే చూడండి థర్టీ టూ అండ్ హాఫ్ ఉంది. ఓకేనా? థర్టీ టూ అండ్ హాఫ్ ఉంది నడుము వచ్చేసరికి. ఇక్కడ అంటే ఇది కొలవడం కూడా రావట్లేదు కొంతమందికి. ఇది ఇలా ఉంది కదా, ఇటువైపు కొలుస్తున్నారు, ఇటు కొలవకూడదు, ఇటు ఎత్తుగా ఉంటుంది కదా, ఇటు కొలవకూడదు. ఇటువైపు కాజా పట్టి వదిలేసి ఉక్సులు పట్టి దగ్గర నుంచి ఇది ఇలా పట్టుకుని దీన్ని రెండు పట్టుకుని లాగుతూ ఇట్లా అనమాట, ముప్పై రెండున్నర అట్లా లాగితే ముప్పై రెండున్నర వచ్చింది. ఓకేనా? చూడండి, ఇప్పుడు ఆమ్ హోల్ వచ్చేసరికి చూడండి ఇలా పరిసి బ్యాక్ సైడే కొలవాలి. ఆమ్ హోల్ కొలిసేటప్పుడు బ్యాక్ వైపే కొలవాలి, ఫ్రంట్ కొలుస్తున్నారు అలా కొలవద్దు. ఓకేనా? చూడండి, బ్యాక్ సైడ్ వైపు ఇలా కుట్టు పక్కనే ఇలా కొలవాలి. ఓకేనా? చూడండి, ఇలా కొలవాలి. ఎయిట్ అండ్ హాఫ్ వచ్చింది. ఓకేనా? నడుము ముప్పై రెండున్నర, ముప్పై రెండు అనుకోండి, arm hole eight and half అంటే చూడండి ముప్పై రెండు, ఆమ్ హోల్ ఎనిమిదిన్నర వచ్చింది. దీన్ని బట్టి చెప్తాను చూడండి, arm hole into four plus four చేస్తే చెస్ట్ వస్తుంది. ఓకేనా? కొంచెం కష్టంగా అనిపిస్తుంది కదా, ఇంటూ ఫోర్ ప్లస్ ఫోర్ అదంతా వదిలేయండి. ఎనిమిదిన్నరకు ఒక ఇంచు కలపండి అంటే తొమ్మిదిన్నర ఇంటూ ఫోర్ చేయండి అంటే ఎంత, థర్టీ ఎయిట్ అయినా నాలుగు తొమ్మిది ముప్పై ఆరు, నాలుగు అర్ధలు రెండు అంటే ముప్పై ఎనిమిది. ఓకేనా? చెస్ట్ తెలిసింది మనకు, వేస్ట్ తెలిసింది థర్టీ టూ అని, arm hole eight and half అని తెలిసింది. ఓకేనా? హ్యాండ్ లెంత్ హ్యాండ్ లూజ్ మనకి ఈజీగా తెలుసుకోవడం వచ్చు. ఓకేనా? చూడండి, ఇలా పట్టుకుని హ్యాండ్ లెంత్ వచ్చేసరికి సిక్స్ అండ్ హాఫ్ వచ్చింది. ఆవిడ కొంచెం పెంచమన్నారు అంటే సెవెన్ పెడుతున్నాను. ఓకేనా? హ్యాండ్ లూజ్ వచ్చేసరికి మనకి ఇంకా బాగా వచ్చు కొలవడం హ్యాండ్ లూజ్. ఓకే, ఈ చివరి నుంచి ఈ చివరికి. ఓకే, చూడండి ఇలా ఉంది కదా, ఇలా వచ్చేసరికి ఆరు వచ్చింది, హ్యాండ్ లూజ్ సిక్స్ వచ్చింది. ఓకే, సిక్స్. ఓకేనా? ఇలా వచ్చింది. మనకి నెక్ విడ్త్ తెలుసుకున్నాం కాబట్టి బ్యాక్ నెక్ తెలిసిపోయింది. ఫ్రంట్ నెక్ వచ్చేసరికి చాలా పైకి ఉంది, ఒకసారి మీకు చూపిస్తాను ఫ్రంట్ నెక్ ఎంత ఉందో. ఓకేనా? అసలు క్లోజుల్లో ఉంది ఎక్కువ. ఇలా పెట్టేసి ఇలా కొలవండి, సిక్స్ ఉంది. ఓకేనా? ఇలా కొలవాలి అంటే మీకు అర్థం కాకపోతే చూడండి, ఇలా పెట్టేసుకుని దీన్ని ఇలా పెట్టుకోండి, సిక్స్ ఉంది, స్కేల్ని ఇలా పెట్టేసుకోండి, సిక్స్. ఓకే, ఫస్ట్ ఒక లైన్ డ్రా చేయండి. ఓకేనా? కోరా పీస్ కింద ఉండాలి, ప్లెయిన్ బ్లౌజ్ అండి, రూబీ పీసు చూడండి, మీటర్ క్లాత్. ఓకేనా? Hundred points. Okay చూడండి, ఇక ఫస్ట్ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఓకేనా? ఇలా కోరా పీస్ కింద వేసి నడుముకి ముక్క తిప్పాలి, అంతేకాని ఇలా కుట్టకూడదు. ఓకేనా? చూడండి, ఇది ఇలా వేసేసి ముక్క తిప్పిన తర్వాత డాట్స్ వేయకూడదు, ముందు డాట్స్ వేసి తర్వాత ముక్క తిప్పాలి. ఓకే, కొన్ని రూల్స్ ఉంటాయండి, ఆ రూల్స్ ఫాలో అవ్వాలి. ఎలా చేస్తేనే అందంగా ఉంటుంది అనమాట. ఒక స్కేల్ స్కేల్ ఎంత ఉందో అంత లైన్ కొట్టేసేయండి. లెంత్ వచ్చేసరికి ఎంత, పదిహేను ఇంచులు. పదిహేను ఇంచులకు ముప్పావు ఇంచు కలపండి, పైన హాఫ్ ఇంచు కింద పావు ఇంచు అంటే పావు తక్కువ పదహారు మార్క్ చేయండి. ఓకేనా? ఇలా పావు తక్కువ పదహారు మార్క్ చేయండి.
కొంచెం దూరంలో మళ్ళీ పావు తక్కువ పదహారు మార్క్ చేయండి. ఓకే చూడండి, ఈ ఒక లైన్ డ్రా చేసేయండి, ఇక్కడ లైన్ డ్రా చేసేయండి, ఇది డ్రా చేయండి. ఓకేనా? ఇప్పుడు ఆమ్ హోల్ ఎంత పెట్టాలి, ఆమ్ హోల్ అసలు ఎంత, అసలు ఆమ్ హోల్ ఎలా తెలుసుకోవచ్చు, చెస్ట్ తెలిసినా కానీ చెస్ట్ సైజ్ తెలిసినా ఆమ్ హోల్ తెలుసుకోవచ్చు. చెస్ట్ సైజ్ ఎంత, thirty eight. Thirty eight divided by four అంటే ఎంత, తొమ్మిదిన్నర. ఒకసారి చూపిస్తాను చూడండి. Thirty eight divided by four అంటే తొమ్మిదిన్నర. ఓకేనా? దానిలో వన్ ఇంచ్ తీస్తే వచ్చేది ఎనిమిదిన్నర, ఆమ్ హోల్ ఎనిమిదిన్నర. ఇది ఒకటి చెస్ట్ తెలిసిందే ఆమ్ హోల్ తెలుసుకోవచ్చు. ఆమ్ హోల్ తెలుసుకుంటే ఇంటూ ఫోర్ ప్లస్ ఫోర్ వేయండి, చెస్ట్ వస్తుంది. అంతే, పెద్ద కష్టమేం కాదు. ఓకేనా? ఆమ్ హోల్ నుంచి షోల్డర్ అసలు ఎంత పెట్టాలి అనేది తెలుసుకోవచ్చు. ఒకటి తెలిస్తే ఒక దాని నుంచి ఒకటి లింకప్ అయి ఉంటుంది అనమాట ప్రొసీజర్ అది. ఇప్పుడు షోల్డర్ ఎంత పెట్టాలి, ఓకే చూడండి, మీకు షోల్డర్ ఎంత పెట్టాలో చెప్తాను. షోల్డర్ పట్టి అసలు కస్టమర్ ఎంత ఉందో చూడండి. ఓకేనా? అంత ఉందో, రెండున్నర ఉంది, రెండున్నర ఉంది. కానీ నేనేం చేస్తానంటే షోల్డర్ పట్టి ఎంత పెట్టాలో చెప్తున్నాను చూడండి. ఎనిమిదిన్నరని మూడు భాగాలు చేయండి, అంటే రెండు ముప్పావు, రెండు ముప్పావు. ఓకేనా? రెండు ముప్పావు రెండు ముప్పావు కలిపి ఐదున్నర. ఓకే, ఐదున్నర ఇంకా మూడు ఉంది. ఓకేనా? చూడండి, రెండు ముప్పావు రెండు ముప్పావు ఐదున్నర, ఐదున్నరకి ఇంకా మూడు ఎనిమిది, ఎనిమిదిన్నర. ఓకే, ఎనిమిదిన్నరలో నేను ఈ రెండు పార్ట్స్ని కలిపి షోల్డర్ పెడతాను. ఓకేనా? ఐదున్నర, ఐదున్నర షోల్డర్ ఇప్పుడు. ఓకేనా? ఆమ్ డౌన్ వచ్చేసరికి హాఫ్ ఇంచ్ కలపండి, అంటే ఆరు. ఈ లైన్ చెస్ట్ లైన్ చాలా జాగ్రత్తగా చూడండి, వినండి. ఒకటికి రెండు సార్లు చూస్తే ఏంటంటే మీకు ఈజీగా అర్థమైపోద్ది, ఒక్కసారికే అర్థమవుతుంది. అంత ఈజీగా చెప్తాను, మెల్లగా చాలా సింపుల్గా చెప్తాను చూడండి. ఇప్పుడు ఈ లైన్ చెస్ట్ లైన్, చెస్ట్ ఎంత, తొమ్మిదిన్నర ఒక పార్ట్. ఓకేనా? వన్ అండ్ హాఫ్ ఖర్చు. Okay, shoulder five and half పెట్టాం కదా, ఇక్కడ కూడా ఫైవ్ అండ్ హాఫ్ పెట్టండి. ఓకేనా? ఫైవ్ అండ్ హాఫ్ పెట్టి ఒక లైన్ డ్రా చేయండి. ఓకే, ఇక్కడ వచ్చేసరికి థర్టీ టూ అంటే నడుము సైజు పెద్ద సైజు కిందే వస్తుంది. థర్టీ టూ అంటే నడుము సైజు పెద్ద సైజు కింద వస్తుంది. అందుకే కార్నర్లో ఒకటిన్నర మార్క్ చేయండి. ఓకే, ఒకటిన్నర మార్క్ చేయండి. ఈ ఆమ్ హోల్ స్కేల్ తీసుకుని చూడండి, ఇక్కడ ఒక లాజిక్ ఉంటుంది చూడండి. ఈ ఆమ్ హోల్ స్కేల్ తీసుకుని కింద లైన్కి టచ్ అవ్వాలి, సైడ్ లైన్కి ఇక్కడ టచ్ అవ్వాలి, మనం పెట్టిన వన్ అండ్ హాఫ్కి టచ్ అవ్వాలి. ఓకేనా? ఇలా టచ్ అవుతూ చూడండి, ఒకసారి మీకు ఒకసారి చూపిస్తాను. Arm hole eight and half వచ్చిందా లేదా చూడండి. దీని గీత మీదే కొలిస్తే ఎనిమిదిన్నర రావాలి, వచ్చింది, వెరీ గుడ్. ఇలా రావాలి, పెడితే ఇలా వస్తుంది, అంతే రావాలి. ఓకేనా? ఇంకోటి మీకు ఒకటి చూపిస్తాను అన్నాను కదా, ఇటు డిస్టెన్స్ త్రీ అండ్ హాఫ్ ఉంది, ఇటు డిస్టెన్స్ త్రీ అండ్ హాఫ్ ఉంది ఇక్కడ నుంచి. ఓకేనా? ఇలా చూసుకోవాలి, లేకపోతే ఇటు నుంచి ఇటు ఫోర్ ఉంది, లేదా ఇక్కడ నుంచి ఇక్కడ ఫోర్ ఉంది. అంటే ఇది మనకి ఇట్లా ఇది చూసుకుని ఈ డిస్టెన్స్లో ఈ కరువు తీయాలన్నమాట కరెక్ట్గా. లేదా వన్ అండ్ హాఫ్ పెట్టేసి మీకు వస్తే ఈ కింద లైన్కి టచ్ అయ్యేటట్టు సైడ్ లైన్కి టచ్ అయ్యేటట్టు చూసుకుని ఇలా పెట్టాలి. ఒకవేళ రాకపోతే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా? ఈజీగా అర్థమైంది. కొంతమంది ఏం చేస్తున్నారంటే ఇక్కడ నెంబర్స్ ఎంత ఉన్నాయి అంతే పెట్టుకుంటున్నారు, అదొక పద్ధతి. మీకు ఏది అనుకూలంగా ఉంటే అది తీసుకోండి. ఓకేనా? వేస్ట్ సైజ్ వచ్చేసరికి థర్టీ టూ అంటే వన్ పార్ట్ ఎంత, ఎయిట్.
One inch dots, one and half ఖర్చు. ఓకేనా? ఇలా లైన్స్ డ్రా చేయండి, ఖర్చు ఖర్చుకే డ్రా చేయాలి. ఓకే, చూడండి ఒరిజినల్కి ఒరిజినల్ ఇలా డ్రా చేయండి. బ్యాక్ నెక్ వచ్చేసరికి పదకొండున్నర. ఓకే, ఇక్కడ నెక్కి వచ్చేసరికి రెండున్నర ఇవ్వండి. ఓకేనా? మూడు ఉంది, ఇటు హాఫ్ పోద్ది, ఇటు పావు పోద్ది, పావు ఒకట ఇటు హాఫ్ మూడులో ఇటు హాఫ్ ఇటు పావు పోద్ది. ఓకేనా? హ్యాండ్ జాయింట్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ పోవాలి, ఇటు పావు ఇంచు హెమ్మింగ్ చేస్తే ఇంకా రెండు పావు ఇంచులు ఉంటుంది, సరిపోతుంది. ఓకేనా? చూడండి నెక్ విడ్త్ వచ్చేసరికి మూడున్నర, మూడున్నరకు ఒక్క హాఫ్ ఇంచ్ కలపండి, కింద పావు ఇంచు పైన పావు ఇంచు అంటే నాలుగు. ఓకేనా? ఇక్కడ పైన రెండున్నర పెట్టాం కదా, ఇక్కడ వచ్చేసరికి పావు తక్కువ మూడు పెట్టండి. ఓకే, ఒక లైన్ కొట్టేసేయండి. ఇంత బ్రాడ్గా ఉంది కదండి, షోల్డర్ జారవా అని అడుగుతున్నారు. షోల్డర్ ఏమి జారదండి. షోల్డర్ ఎందుకు జారదంటే చెస్ట్ దగ్గర థర్టీ ఎయిటే పెట్టాము, ఇక్కడ పట్టుకుంటుంది. చంక రౌండ్ కూడా కరెక్ట్గా పట్టుకుంటే షోల్డర్ ఏమి జారదు. చంకలో మనకు కరెక్ట్గా పట్టుకుంటే షోల్డర్ ఏమి జారదు అనమాట. ఓకేనా? అది గుర్తుపెట్టుకోండి. అంతేకాని మనకి ఫ్రంట్ పార్ట్లో లూజ్ ఉంటే షోల్డర్ జారిపోతే, చంకలో లూజ్ ఉన్నా షోల్డర్ జారిపోతే, బ్యాక్ లూజ్ ఉన్నా ఏమైందంటే బ్యాక్ ముందుకి ముందుకు వచ్చేస్తుంది. వేస్ట్ సైజు లూజ్ ఉన్నా ముందుకు పడిపోయినట్టు, బరువు ముందుకు అయిపోతే ముందుకు పడిపోయినట్టు అయిపోయి లూజ్ వచ్చేస్తుంది అనమాట షోల్డర్. ఇన్ని ప్రాబ్లమ్స్ ఉంటుంది, ఒకదానికి ఒకటి లింకప్ అయి ఉంటుంది అనమాట. మనకి మినిమం తెలిస్తే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమి రావు. ఏది బ్లౌజ్ ఎట్లా ఇచ్చినా మనం ఎట్లయినా కానీ దాన్ని అందంగా కుట్టేసి ఇవ్వగలం. ఓకేనా? అందుకే మనం ఒక ఫార్ములా ప్రకారం, ఒక పద్ధతి ప్రకారం నేర్చుకుంటే ఈజీగా ఉంటుంది అనమాట. అంతేగాని వాళ్ళు బ్లౌజ్ ఇచ్చారు అది అలాగే బాగుంది అని చెప్తారు, చెప్పేటప్పుడు అలాగే చెప్తారు మా బ్లౌజ్ చాలా బాగుందని. తీసుకునేటప్పుడు కదా చెప్పేది బ్లౌజ్ బాగాలేదండి, షోల్డర్ జారిపోతున్నాయో, చెస్ట్ పార్ట్ బాగాలేదని ఏదో చెప్తారు. మనకు ఆల్రెడీ మనం అవన్నీ చూడం కదా, అప్పుడు ఏంటి పర్ఫెక్ట్గానే ఇస్తాం, ఇక అలాంటి ప్రాబ్లమ్సే రావు. చాలా అప్పుడు ఏమంటారంటే ఇంతకు ముందు దానికంటే ఇది చాలా బాగుందండి అంటారు. ఓకేనా? మనం కూడా హ్యాపీ. చూడండి ఇప్పుడు వచ్చేసరికి చూడండి చం ఇప్పుడు నెక్కకి రౌండ్ ఎలా తీసేయండి. ఆవిడ ఏమన్నారంటే కొంచెం బ్రాడ్గానే కావాలండి అన్నారు. ఓకేనా? ఇలా తీసేస్తే బ్రాడ్గా ఉంటుంది. ఓకే, ఇది అర్థమైందని అనుకుంటున్నానండి బ్యాక్ పార్ట్. ఓకేనా? చూడండి మార్కింగ్ మీదే కట్ చేసేయండి. ఇలా మార్కింగ్ మీదే కట్ చేసేయాలి. చూడండి ఇలా కట్ చేసేసి నడుముకి డాట్స్ వేసిన తర్వాత మళ్ళీ నడుముకి ముక్క తిప్పాలన్నమాట. అప్పుడు స్టిఫ్గా ఉంటుంది, బ్యాక్ పార్ట్ లేకపోకుండా ఉంటుంది, నీట్గా ఉంటుంది. అంతేకాని ముక్కని ఏం చేస్తానంటే ఇలా ఉంచేసి ఎక్స్ట్రా పీస్ ఇలా ఉంచేసి మడిచేసి కుట్టేసి డాట్లు వేస్తున్నారు, అది రాంగ్, వేయొద్దు.
తెలియని వాళ్ళు వీడియో మొత్తం చూస్తే ఏమిటంటే ఇలాంటి చిన్న చిన్నవి తెలుస్తాయి. అవునా ఎన్నాళ్ళు మనకు తెలియలేదే అనిపించేది. అంతే, చిన్న చిన్నవి తెలుసుకుంటూ ఉంటే ఆటోమేటిక్గా పెద్ద తర్వాత ఈజీగా తెలుస్తాయి అనమాట. చిన్న చిన్నవి అన్నీ కలిస్తేనే కదా పెద్ద ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది ఆటోమేటిక్గా, అంతేనా? ముందు మనం చిన్న చిన్నవి తెలుసుకోవాలి, ఈజీగా ఉన్నాయి. ఓకే చూడండి, ఇలా కాట్ పెట్టేసేయండి. ఇలా కాట్ పెట్టేసి వీల్ మార్క్ చేయండి. ఓకేనా? వీల్ మార్క్ చేసుకుంటే మన సైడ్ స్టిచ్ ఇక్కడే వేయాలని తెలుస్తుంది. ఓకే చూడండి, ఇప్పుడు నెక్ కూడా తీసేద్దాం. లెవెన్ అండ్ హాఫ్, ట్వెల్వ్, ఇక మన ఇష్టం, అంటే ఎంతైనా పెట్టుకోవచ్చు. ఇలా ఉన్నప్పుడు ఏంటంటే షోల్డర్ కొంచెం తగ్గించి మనకి ఎంత కావాలో అంతే పెట్టుకుంటే నీట్గా ఉంటుంది అనమాట. ఓకేనా? చూడటానికి చాలా బ్రాడ్గా అనిపిస్తుంది కానీ వేసుకున్నప్పుడు అలా ఏమి ఉండదు. ఒక్కోళ్ళు ఒక్కో ఫీలింగ్, కొంచెం బ్రాడ్గా కావాలని అంటారు, కొంతమంది క్లోజుల్లో కావాలంటారు. ఓకేనా? ఇలా ఫోల్డ్ చేసి కాట్ పెట్టేసేయండి. ఇక్కడ డాట్స్ వేయాలి. డాట్స్ వేసినప్పుడు మీకు డౌట్ రావచ్చు, ఎంత వేయాలండి ఇక్కడ డాట్స్ అని. చూడండి, ఇలా ఉంది కదా, మూడున్నరే వేయండి, అంతకన్నా ఎక్కువ వేయొద్దు, ఎందుకంటే ఇక్కడ ఉందే తక్కువ. ఓకేనా? ఎప్పుడైనా కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, తక్కువే ఉంది కదా, నాకు తక్కువ ఉన్నా నాలుగు వేద్దాం, నాలుగున్నర వేద్దాం అనుకోవద్దు. ఎప్పుడైనా ఈ నెక్క కంటే కిందకుంటేనే డాట్స్ అందంగా ఉంటాయి. ఓకేనా? ఇది బ్యాక్ పార్ట్. ఓకేనా? అర్థమైందా? ఇలా బ్యాక్ పార్ట్. ఇప్పుడు హ్యాండ్స్ తీద్దాం. చూడండి, హ్యాండ్స్ తీసినప్పుడు హ్యాండ్స్ని ఇలా ఉంది కదా, మళ్ళీ డబల్ వేయండి, ఇలా వేయండి. ఓకే, ఇలా డబల్ వేసి ముక్క తిప్పాలి. హ్యాండ్కి కూడా ముక్క తిప్పాలండి, అంతే. మీరు హ్యాండ్కి కూడా ముక్క తిప్పండి. ఓకేనా? ఇప్పుడు చూడండి ఒకసారి మళ్ళీ ఇది మడతగా ఉంది, మళ్ళీ వేస్తాను. ఓకేనా? చూడండి, హ్యాండ్కి కూడా ముక్క తిప్పాలి. ఇలా ఉంది కదా, ఇలా ఫోల్డ్ చేసేసి ఒక స్కేల్ తీసేయండి. మళ్ళీ ముక్క హ్యాండ్కి తిప్పాలి. నడుముకి ఎలా తిప్పుతున్నాం హ్యాండ్కి కూడా అలాగే తిప్పాలి. హ్యాండ్ లెంత్ వచ్చేసరికి ఎంత అన్నాం, సెవెన్. దానికి ముప్పావు ఇంచి కలపండి, అంటే పావు తక్కువ ఎనిమిది. పైన హాఫ్ ఇంచి హ్యాండ్ జాయింట్ చేయడానికి, కింద బెల్ట్ వేయడానికి, హ్యాండ్ బెల్ట్ వేయడానికి ఒక పావు ఇంచి. ఓకేనా? ఆర్మ్ డౌన్ వచ్చేసరికి త్రీ అండ్ హాఫ్, మూడున్నర. మళ్ళీ పావు తక్కువ ఎనిమిది మార్క్ చేయండి, మూడున్నర మార్క్ చేయండి. ఓకే చూడండి, ఇలా పెట్టేసేయండి. ఆర్మ్ హోల్ ఎంత, ఎనిమిదిన్నర. ఎనిమిదిన్నర చూడండి, టేప్ ఇలా పెట్టేసేయాలి. ఇక్కడ ఎనిమిదిన్నర మార్క్ చేసి ఇక్కడ వన్ అండ్ హాఫ్ మార్క్ చేసుకోవాలి వెంటనే. ఇప్పుడు హ్యాండ్ లూజ్ ఎంత, సిక్స్. ఓకేనా? సిక్స్ మార్క్ చేయండి. ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఖర్చు. ఓకేనా? ఇలా వన్ అండ్ హాఫ్ పెట్టేసి ఈ రెండుని ఇలా కలపండి. ఖర్చుది ఖర్చు, బాడీ ఖర్చు ఎంత పెట్టామో ఇక్కడ కూడా అంతే పెట్టాలన్నమాట. హ్యాండ్కి కూడా ఇక్కడ ఒకటిన్నర మార్క్ చేయండి. ఆర్మ్ హోల్ స్కేల్ తీసుకుని ఈ స్కేల్ చూడండి, ఈ స్కేల్ పెట్టడం రావట్లేదు, ఇట్లా పెడుతున్నారు, ఇది రాంగ్. ఓకేనా? హ్యాండ్ ఇలా పెట్టాలి.
ఓకే, ఇలా పెట్టాలి. ఓకే, ఇలా పెట్టేయాలి. ఇప్పుడు హాఫ్ ఇంచి ఉంచి మార్క్ చేసి ఒకసారి చెక్ చేయండి, ఎనిమిదిన్నర ఉందా లేదా చూడండి. ఇలా ఎనిమిదిన్నర ఉందా లేదా చెక్ చేసుకోవాలి. ఎనిమిదిన్నర ఉంది, వెరీ గుడ్. ఇలా రావాలి. ఇలా వస్తే ఏమవుతుందంటే ఈ సెంటర్ కార్టు ఈ కార్టు కలుస్తుంది అనమాట. రెండు ప్లస్ వస్తే కరెక్ట్గా వస్తుంది. ఇది మెయిన్. అంతేగాని ఒకళ్ళకి హ్యాండ్ ఎక్కువ వచ్చేస్తుందండి, అది ఎక్కువ అట్లా అంటున్నారు, అలా రాదు. ఎందుకు వస్తుంది? మనం కరెక్ట్గా తీసుకుంటే కరెక్ట్గా వస్తుంది. మీరు ఏం చేస్తున్నారు, ఒక మిస్టేక్ ఇది ఎలా పెట్టేస్తున్నారు స్కేల్, అలా పెట్టకూడదు. ఓకేనా? స్కేల్ పెట్టడం కూడా రావాలి. ఓకే, చూడండి, ఇది కూడా తీసేయండి తీసేయండి. అంతేకాని ఇలా పెట్టేసి హెమ్మింగ్ చేసేయద్దు, చేతి పని చేసేయద్దు, రాంగ్. ఎందుకంటే కొన్ని రోజులకి ఏంటంటే కొంతమంది ఎక్కువ రోజులు వేసుకుంటారు. ఇలా వేసుకున్నప్పుడు ఏమవుతుందంటే చూడండి, ఇలా ఫోల్డ్ అయిపోయి ఇక్కడ రఫ్ అయిపోయి ఇది చిరిగిపోతుంది అనమాట. అలా చేయకూడదు. ఓకేనా? సో కొంతమంది ఏంటంటే వెంటనే తీసేసుకుంటారు కొన్ని రోజులు, కొంతమంది ఉంచుకుంటారు, ఎక్కువ రోజులు వేసుకోగలుగుతారు. అలానే కాదు, కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళు, హెల్దీ సైజ్ వాళ్ళు అయితే ఈ చేయి చుట్టుకుంటూ చుట్టుకుంటూ పైకి వెళ్ళిపోతూ ఉంటుంది సంకలోకి, మళ్ళీ లాక్కుంటూ ఉంటారు కిందకి, మళ్ళీ వెళ్ళిపోతూ ఉంటుంది. అది ప్రాబ్లం జరిగింది. అదే ముక్క తిప్పితే ఏమవుతుందంటే స్టిఫ్గా పట్టుకుని ఉంటుంది అనమాట. అది యూజ్. ఓకేనా? మీరు చూస్తే, మీకు ఎవరినన్నా చూస్తే అవును కదా అనిపించింది. ఓకేనా? అలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. చూడండి, ఇక్కడ తీసేయండి. కొన్ని తెలియాలండి, అందరూ చేస్తున్నారు కదా, అందరూ చేస్తే మనము చేస్తే అది తప్పు కాకుండా పోదు. అది అంటే తెలియక కొంతమంది చేస్తారు తప్పు. తప్పు ఏదైనా ఎలా అయినా చేయకూడదు. అందరూ చేస్తే అది ఒప్పు అయిపోదు. అందరూ చేస్తున్నారు, ఎందుకంటే నన్ను క్లాసులో అడుగుతున్నారు, అందరూ ఇలాగే కుడుతున్నారు కదండి అని. అందరూ అలాగే కుడతారు అంటే ఏది చూస్తే అదే కుడతారు కాదు అని మనకు రీజన్ తెలిస్తే ఆ పని చెయ్యం కదా. అందుకు నేను చెప్తుంది, అలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, చేయకండి. ఓకేనా? ఇలా నీట్గా ఇలా ముక్క తిప్పండి, అప్పుడు స్టిఫ్గా పట్టుకుని ఉంటుంది. ఓకే, ఈ స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతానండి, ఒకవేళ వీడియో కూడా చూడండి. ఓకేనా? చూడండి, ఇది చూడండి లోతు. ఇప్పుడు వచ్చేసరికి ఫ్రంట్ పార్ట్లో లోతు తీయాలి. లోతు తీసేటప్పుడు చూడండి, వన్ ఇంచ్కి మార్క్ చేయండి. ఇక్కడ నుంచి వన్ ఇంచ్కి మార్క్ చేయండి. చూడండి, వన్ ఇంచ్కి మార్క్ చేసి ఇలా ఖర్చు తీసుకొచ్చి ఇక్కడ పెట్టండి. ఓకేనా? ఇక్కడికి వచ్చేసరికి ఫోల్డ్ అవుతుంది. లేదంటే టేప్ చూడండి, ఏడున్నర ఉంది, ఏడున్నరలో సగం ఇట్లా వస్తుంది అనమాట. ఇలా చూడండి. ఓకేనా? ఇక్కడ హాఫ్ ఇంచ్ లోతు తీసేయండి. హాఫ్ ఇంచ్ అంటే ఎంత అండి చూడండి, హాఫ్ ఇంచ్ ఎంత, ముప్పావు ఎంత, వన్ ఇంచ్ అంటే ఇది. ఇది తెలియట్లేదు. ఓకేనా? చూసుకోవాలి ఇవి మెయిన్. చూడండి, ఇలా పెట్టేసి ఈ స్కేల్ని ఇలా పెట్టేసి హాఫ్ ఇంచ్ లోతు తీయాలి. ఓకే, మళ్ళీ ఇదే స్కేల్ని ఇలా తిప్పేసేయండి. ఓకేనా? ఇది కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి ఇలా. ఓకే, ఇలా తీసేసి ఈ లోతు తీసేయండి.
ఇది ఫ్రంట్ ఫ్రంట్ కాబట్టి ఇక్కడ కార్డ్ పెట్టండి, ఇది ఫ్రంట్ అని తెలుస్తుంది. ఓకే, ఇప్పుడు ఇంటూ మార్క్ పెట్టేసేయండి. ఇది రాంగ్ సైడ్ అంటే ఇదే రాంగ్ సైడే. ఓకేనా? ఇప్పుడు చెస్ట్ పార్ట్ పర్ఫెక్ట్గా ఉండాలి, కప్ సైజ్ కరెక్ట్గా ఉండాలి. మనం వేసుకున్నది నున్నగా అంటే చెస్ట్ పార్ట్ దగ్గర నున్నగా అందంగా ఎక్కడ ఉబ్బులు లేకుండా ఉండాలి అంటే ఇప్పుడు నేను చెప్పినట్టు కట్ చేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది, చాలా బాగుంటుంది. ఓకేనా? ఓకే చూడండి, ఇప్పుడు ఎలా ఉంది కదా, బ్యాక్ పార్ట్ తీసుకొచ్చి ఫ్రంట్ పార్ట్ మీద చూడండి. హ్యాండ్స్ తీసింది పైకి ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఇలా పైకి ఉండాలి, ఓపెన్స్ మన వైపు ఉండాలి. ఇదిగోండి ఓపెన్స్ మన వైపు ఉండాలి. చూడండి, ఇప్పుడు దీంట్లో ఇలా క్రాస్గా వెయ్యాలి. ఏంటంటే వీడియోలు ఎంది అయిపోతుందని చెప్పి సగం సగం చూస్తారు. సగం సగం చూస్తే ఏంటంటే సగం సగమే వస్తాయి, ఇంకా మిస్టేక్లు జరుగుతాయి. మొత్తం చూస్తే ఏంటంటే నీట్గా అర్థమవుతుంది. చూడండి ఇలా ఉంది కదా, ఒక్క పావు ఇంచు గ్యాప్తో ఒక లైన్ డ్రా చేయండి. ఓకేనా? ఈ లైన్ డ్రా చేసేటప్పుడు ఒక్కసారి చెక్ చేసుకోవాలి. ఎలా చెక్ చేసుకోవాలి? చెస్ట్ థర్టీ ఎయిట్ కాబట్టి ఒక పార్ట్ ఎంత, తొమ్మిది నర్ర, పావించి ఉక్సులు పట్టి కాజా పట్టి అంటే పావు తక్కువ పది కరెక్ట్గా పెట్టామా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. ఓకేనా? ఫ్రంట్ నెక్ వచ్చేసరికి ఆరు. ఓకే, ఆరు మార్క్ చేయండి. ఓకేనా? ఇలా మార్క్ చేయండి. ఓకే, ఇప్పుడు ఇలా ఉంది కదా చూడండి. ఆర్మ్ హోల్ స్కేల్ తీసుకుని ఫ్రంట్ నెక్ తీసేయండి. ఓకే, ఇప్పుడు చంకలో వీల్ మార్క్ చేయండి. ఇక్కడ చంకలో లోతు తీయాలి, వీల్ మార్క్ చేయండి. ఓకేనా? ఇది ఇప్పుడు సైడ్కి వచ్చేసరికి వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచాలి. ఇలా సైడ్కి వచ్చేసరికి ఉంచాలి. చెప్పాను కదా బ్యాక్ ఫోర్ పార్ట్స్ సమానంగా రావాలంటే ఇలా ఎక్స్ట్రా తీసుకోవాలి, అంతేకాని బ్యాక్ పార్ట్లో ఎక్కువ తీసుకుని ఫ్రంట్ పార్ట్లో తక్కువ తీసుకోవడం అలాంటివి చేయకూడదు. ఓకేనా? ఆ బ్లౌజ్ అలాగే ఉంది, అలా చేయకూడదు. మనం వాళ్ళు ఇచ్చినట్టే కుట్టకూడదు, ఇంకా బాగా కుట్టాలి. బాగాలేదని మనకు అనిపిస్తున్నప్పుడు ఇంకా బాగా చేసేవాళ్ళు. ఓకేనా? చూడండి ఇక్కడ షోల్డర్ దగ్గర యాస్టీజ్గా ఎలా ఉందో అలా కట్ చేసేయండి. ఇప్పుడు ఈ చైన్ ఇట్లా పెట్టేసుకుంటే జరిగిద్ది నీట్గా. లేదు మీకు కొత్త అనుకుంటే మీరు దాని క్లాత్ చుట్టూ తిరగడానికి ట్రై చేయండి. ఓకేనా? చూడండి ఇలా తీసేయండి. ఓకే, ఇది కూడా నెక్ కూడా తీసేయండి. ఓకే, ఇలా ఉంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇది తీసేసి ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చూడండి. ఫ్రంట్ పార్ట్ మెయిన్ చాలా ఇంపార్టెంట్. ఫ్రంటే కదా మనకు కనిపించదు కదా, పళ్ళు పడిపోయేది కదా, ఇలాంటి మానేసేయండి అక్కడి నుంచి. ఓకే, ఈ వీడియో చూసిన తర్వాత అయినా కానీ మానేసేయండి. ఓకేనా? చెస్ట్లో ఒక పార్ట్, చెస్ట్ ఎంత ఒక part, chest thirty eight, one part ఎంత nine and half, one and half, ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి టూ అండ్ హాఫ్. ఓకేనా? చూడండి సిక్స్ సిక్స్ దగ్గర మార్క్ చేయండి, ఎందుకంటే ఫ్రంట్ నెక్ సిక్స్ తీసుకున్నాం కదా, సిక్స్ దగ్గర పెట్టండి, ఇక్కడ క్లాత్ లేదు కాబట్టి. ఓకేనా? చూడండి nine and half, one and half, two and half. Okay, ఇలా ఒక లైన్ డ్రా చేయండి.
ఓకేనా? ఇలా లైన్ డ్రా చేయండి. ఇప్పుడు చెస్ట్ థర్టీ ఎయిట్ అంటే పదవ భాగం three point eight. Three point eight అంటే పావు తక్కువ నాలుగేనా, నాలుగు పావు ఇంచు ఉక్సులు పట్టి కాజా పట్టి కలపండి అంటే నాలుగు. ఇటు వన్ అండ్ హాఫ్ నాలుగుకి చూడండి, ఇటు వన్ అండ్ హాఫ్ మార్క్ చేయండి. ఓకేనా? అదే నాలుగు పైన కూడా మార్క్ చేయండి. ఓకేనా? ఇది ట్రయాంగిల్ ఫామ్ చేయండి. మెయిన్ డాట్ ఏదన్నా ఉంది బ్లౌజ్లో, బ్లౌజ్ ఫిట్టింగ్ ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్గా వచ్చింది అంటే ఇది మెయిన్ అనమాట. దీనికి సపోర్టెడ్గా ఈ డాట్స్ చూడండి, దీనికి సమానంగా ఈ డాట్ వేయండి. ఓకేనా? ఇప్పుడు ఈ రెండింటిని సెంటర్ చేస్తూ చంకలో నుంచి ఒక డాట్ వేయాలి. వేసే ముందు మనం చంకలో వీల్ మార్క్ చేసాం కదా, ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేయండి. ఇది ఎలా తీయాలి. ఓకేనా? ఇప్పుడు ఈ రెండింటిని సెంటర్ చేసి ఇక్కడ నుంచి ఒక డాట్ వేయాలి. ఓకే, ఇది ఇక్కడ ఒక ట్రయాంగిల్ ఫామ్ అవ్వాలి. ఓకే, కింద నుంచి రెండు ఇంచులు అంటే చూడండి, కింద నుంచి రెండు ఇంచులు మార్క్ చేసుకోవాలి. ఓకే, మార్క్ చేసుకుని ఆర్మ్ హోల్ స్కేల్ తీసుకుని ఇలా షేప్ తీసేయాలి. ఓకే, ఇది front part nine and half, one and half, two and half. Okay, ఇది మెయిన్. ఓకేనా? ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్గా రావాలంటే ఇది అనమాట మెయిన్. ఓకేనా? ఇది చూడండి, ఇలా తిప్పేసి ఇలా వచ్చి ఇలా వచ్చి ఇలా వచ్చేసేయండి. ఓకేనా? ఇది ఫ్రంట్ పార్ట్ గుర్తుపెట్టుకోండి. చెస్ట్లో ఒక పార్ట్, అక్కడి నుంచి వన్ అండ్ హాఫ్, అక్కడి నుంచి టూ అండ్ హాఫ్. ఎవరికైనా పెట్టాలి ఇంతేనా అని అడుగుతున్నారు. సిచ్యువేషన్ బట్టి, హైట్ని బట్టి, అవతల వాళ్ళని బట్టి మారుస్తూ ఉంటాం. వాళ్ళకి చెస్ట్ ఉందా లేదా, వాళ్ళు ఏం చెప్పారు, రీజన్స్. అందుకే వాళ్ళు మాట్లాడుతుంటే మనం వినాలి, తెలుసుకోవాలి. అంతేగాని మనం వచ్చింది చేస్తామంటే కుదరదు. కొంచెం వినాలి. వినాలంటే కొంచెం మనకు తెలిసి ఉండాలి. తెలిస్తేనే కదా చెప్పింది అర్థమైద్ది మనకి. అట్లాంటప్పుడు ఏం చేయి, మనం నేర్చుకోవాలి కొత్తది ఇప్పుడు. ఓకే, అలా అన్నమాట. చూడండి, కాట్లు పెట్టేసేయండి. ఓకే, ఇలా ఫ్రంట్ పార్ట్లో లోతు తీసేయండి. ఓకేనా? ఇక్కడ కాట్ పెట్టేసేయండి. వీల్ మార్క్ చేసేసుకుందాం. ఇప్పుడు వీల్ మార్క్ చేసుకుంటే ఏంటంటే యూజ్, రెండు పార్ట్స్ రెండు చెస్ట్ దగ్గర మనకు అటు ఇటు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. లేకపోతే ఒకటి ఎత్తు పట్టుకున్నట్టు ఒకటి నొక్కేసినట్టు ఉంటుంది అనమాట. వీల్ మార్క్ చేసుకుంటే యూజ్ ఉంటుంది. ఓకేనా? ఉన్న వస్తువులు వాడుకోవాలి, అంతేగాని ఉన్నాయి అని చెప్పి ఉన్నట్టే యూజ్ లేకుండా ఎందుకు. ఓకేనా? యూజ్ ఉండాలి. వాడితే మనం దాన్ని కూడా అది కూడా హ్యాపీగా ఫీల్ అవుతాయి వస్తువులు కూడా. ఓకేనా? చూడండి ఇలా ఉంది, చూడండి ఇది ఇలా వచ్చింది. ఇలా మార్క్ చేసేయండి ఇట్లా. ఓకే, ఇప్పుడు అయిపోయిన తర్వాత బ్యాక్ పార్ట్ తీసుకుని బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పరవండి. చూడండి ఇలా తీసుకుని దీని మీద ఇలా పరచండి. ఓకేనా? ఇలా పరిచిన తర్వాత చూడండి గ్యాప్ ఎంత వచ్చిందో చూసుకోవాలి. మనం ఫ్రంట్లో ఉక్సులు పట్టి కాజా పట్టి పావించి ఉంచాం, అది కనిపించాలి. ఫ్రంట్ పార్ట్లో లూజ్ తీసాం కదా చంకలో, అది కనిపించాలి. అలా ఉంచేసి ఒక్కసారి చెక్ చేయండి ఎంత వచ్చింది. ఎంత వచ్చింది మనకి రెండు పావు ఇంచులు వచ్చింది. ఓకేనా? రెండు పావు ఇంచులు వచ్చింది కదా. రెండు పావు వచ్చినా రెండు వచ్చినా మినిమం ఇప్పుడు వచ్చేసరికి మూడున్నర, రెండు పావుకి ఇంచున్నర కలపాలి. ఇంచున్నర కలుపుతామంటే మనకి ఎంత అవుతుంది? మనకి ఇంచున్నర కలిపితే పావు తక్కువ మూడున్నర కాకుండా పావు తక్కువ నాలుగు అట్లా అవుతుంది. అలా అవసరం మూడున్నర తీసుకుంటే సరిపోద్ది. మూడున్నర తీసుకుందాం. ఓకేనా? మూడున్నర తీసుకోవాలంటే షేప్ బెల్ట్కి ఇంకా ఎక్స్ట్రా పీస్ ఉంది కదా, ఆ పీస్ని తీసుకోవాలి. మనం ఎక్కడ ఎక్కడే కరెక్ట్గా తీస్తే ఎక్స్ట్రా పీస్ మిగిలిద్ది. లేదు మనం అడ్డదిడ్డంగా తీసేస్తే పీస్ ఎక్కడ మిగలదు, మళ్ళీ ఇంకో పీస్ వెతుక్కోవాలి. ఓకేనా? చూడండి ఇలా తీసేస్తే ఇక్కడ తీయాలి. ఇక్కడ తీసినప్పుడు ఇక్కడ ఒక లైన్ డ్రా చేసేయండి. ఇప్పుడు మూడున్నర అంటున్నాం కదా, చూడండి మూడున్నర మార్క్ చేయండి. ఓకేనా? ఇక్కడ కూడా మూడున్నర మార్క్ చేయండి. మూడున్నర మార్క్ చేసి ఒక లైన్ కొట్టేసేయాలి ఇట్లా. ఓకే, ఇప్పుడు నడుము ఎంత? ముప్పై రెండు. వన్ పార్ట్ ఎంత? ఎనిమిది. ఓకేనా? ఎనిమిది. హాఫ్ ఇంచు ఉక్సులు పట్టి కాజా పట్టి వన్ అండ్ హాఫ్ ఖర్చు. ఓకేనా? ఇక్కడ చూడండి నాలుగు దగ్గర ఈ గీత నుంచి నాలుగు దగ్గర మూడు మార్క్ చేసుకోవాలి. ఓకే, మూడు మార్క్ చేసి ఇలా తీసేయాలి. ఓకేనా? ఇలా తీసేసుకోవాలి. ఇది షేప్ బెల్ట్ తీయడం, ఇది సిచ్యువేషన్ బట్టి మారుతుంది. మినిమం షేప్ బెల్ట్ మూడు ఇంచులు ఉండాలి, మూడున్నర మ్యాక్సిమం నాలుగు అలా తీసుకుంటాం. సిచ్యువేషన్ బట్టి మనకు కావాల్సిన దాన్ని బట్టి తీసుకుంటాం అనమాట. ఇలా తీసేయాలి. ఓకేనా? ఇలా తీసేసి చూడండి ఇప్పుడు ఇది కూడా తీసేయండి. మనం ఎంత ఉంచాం? హాఫ్ ఇంచ్ ఉంచాం కదా ఉక్సులు పట్టి కాజా పట్టి పావు ఇంచు చాలు, పావు ఇంచు తీసేయండి. ఇలా తీసేయండి. ఇలా కార్డ్ పెట్టేసేయాలి. ఓకేనా? ఇది ఫ్రంట్ అని తెలియడానికి, మనకు ఉక్సులు పట్టి కాజా పట్టి వైపు రావడానికి. ఓకేనా? ఇది తీసుకోండి. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పరిచి పక్కన పెట్టాం కదా, ఇది తీసుకోండి. ఇది తీసుకుని దీనికి సమానంగా ఇలా పరవండి. ఓకేనా? చూడండి బ్యాక్ పార్ట్కి సమానంగా పరవండి. ఓకే, ఇది ఎలా మార్క్ చేయండి. ఓకేనా? ఇలా మార్క్ చేసి చూడండి ఇది తీసేయండి. ఇక్కడ నుంచి వన్ ఇంచ్ ఉండాలి. చూడండి వన్ ఇంచ్ అంటే ఇక్కడ నుంచి వన్ ఇంచ్ అంటే ఇక్కడ వరకు ఉండాలి. ఇప్పుడు దీన్ని ఏం చేస్తారంటే ఇక్కడ నుంచి ఈ డాట్ దగ్గర నుంచి మెల్లగా ఈ పీస్ తీసేయండి. ఎక్కువ ఉన్న తీసేయండి. లేదా కొన్ని సైడ్లు తెలంగాణ సైడ్ అటువైపు ఏంటంటే ఫోర్త్ డాట్ వేస్తారు. ఓకేనా? ఈ పీస్ని ఇలా ఉంది కదా, ఇలా ఫోల్డ్ చేసి ఒక్క సన్నగా ఇట్లా డాట్ వేస్తారు. ఇది ఫోర్త్ డాట్. ఓకే, మనకు అవసరం లేదు. ఓకేనా? ఇలా తీసేయండి. ఇప్పుడు ఇంకోసారి చెప్తాను చూడండి. ఇప్పుడు ఇది ఉందా, నడుము స్టిచ్ చేస్తాం, షేప్ బెల్ట్ స్టిచ్ చేస్తాం. ఓకేనా? దీన్ని దీన్ని రెండింటిని స్టిచ్ చేయాలి. ఓకే చూడండి, అంటే దీని ఖర్చు దీని ఖర్చు దీనిలోనే తీసుకోవాలి. అందుకే వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం. హాఫ్ ఇంచ్ స్టిచ్ చేస్తాం కదా, అందుకు హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ అంటే దీనికి హాఫ్ ఇంచ్ దీనికి హాఫ్ ఇంచ్ కలిపి దీనిలోనే తీసుకోవాలి ఫ్రంట్ పార్ట్లో. అందుకే వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం. ఓకేనా? అర్థమైందా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.